చేయనని చెప్పిన, నేను కొత్త సీతారాములు గారు చెప్పిన, కమర్త మురళన్న చెప్పిన, అన్న ఆటో రంగానికి నేను చేయను, నేను వేరే బాధ్యత ఇవ్వండి చేస్తా, కేవలం అందరం ఐక్యంగా ఉండాలి దీంట్లో. ఇప్పుడు నాకు మమ్మల్ని ఆటోలు ఒక ఇరవై బండ్లు పెట్టిస్తామంటున్నారు అన్న అంటే వద్దు వద్దు మీరు నష్టపోబాకండి, వెళ్ళండి, ఏం పర్వాలేదు, వెళ్ళండి, ఏం పర్లేదు, అధికార పార్టీ కాబట్టి రోడ్డు మీద బతుకులు మనవి, ఏం పర్లేదు వెళ్ళండి అని ప్రతి అడ్డా మీద కమిటీ సభ్యులందరూ చెప్పిన. వీళ్ళు కూడా మీరు కూడా వచ్చినప్పుడు ఆ రోజు చెప్పా. కాకపోతే ఏంటంటే సరే ఆలోచిద్దాం అనే ఆలోచనలో ఉన్నారు. ఆ టయానికి ఏదో అక్కడ అడ్డా మీద ఏదో జరిగింది. సరే అదే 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 ఓకే అని నేను అదే చెప్తాను, పోవడాన్ని నేను తప్పట్టట్లే, మీరు ఎందుకు పోయారని నేను అంటలే. నేను ఎక్కడ నాకు ఇది అనిపించిందంటే, అరే నేను కూడా అధికార పార్టీలోకి వచ్చిన కదా, పిచ్చి నాటకాలు చేయబాకండి, మూడు సంవత్సరాలు అయింది ఇప్పటికి ఇంకా సోది పెడుతూనే ఉన్నారు, దాని గురించే మాట్లాడుతున్నారు, ఇంకా మీకు మాట్లాడడానికి ఏం లేదుగా అని చెప్పి అరిసిన. నేను స్టిల్ దీంట్లోకి వచ్చాక మరి మీకు ఎవరన్నా పెట్టిర్రో గుర్తుంది కదా, మరి రావాలి కదా, ఇన్ని అడ్డాలు వచ్చేసినాయి కదా, అందరు వచ్చేసారా, నేను రా కారణాలు ఏదైనా కావచ్చు, అక్కడ ఉన్న ప్రెసిడెంట్ని బట్టి ఉంటుంది. మరి రావాలి, అధికార పార్టీ అనే కదా, భయంతోటేగా మీరు పోయింది. నిజమైతే నిజమే, భయంతోటే పోయారు, నేను కూడా దానికి ఒప్పుకుంటా, భయమే ఉన్నది నిజమే. ఆ అడ్డా పోతుందేమో, అడ్డా మీద పళ్ళు పెడతారేమో అన్న ఒక భయంతో పోయారు. మరి నేను నేను కూడా అధికార పార్టీలోకి వచ్చిన కదా, మరి రావాలి కదా, ఎందుకు రాలే?